నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ రహస్య శత్రువులు మీకు ఆర్థికంగానూ మానసికంగానూ హాని చెయ్యడానికి వారు చెయ్యని ప్రయత్నం అంటూ ఏదీ ఉండదు. అందుకే మీరు ఎవ్వరిని గుడ్డిగా నమ్మకండి. మీ మీ రహస్యాలను చెప్తే వెన్నుపోటు పొడిసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు కొత్త వ్యక్తులను అసలు నమ్మకండి, ఎందుకంటే మిమ్మల్ని నిలువునా ముంచి మోసం చేస్తారు. అందుకే కొత్త వాళ్లను అసలు నమ్మకండి. మీకు ఈ రోజు ఆదాయానికి మించి అనవసరమైన ఖర్చులు గోచరిస్తున్నాయి, జాగ్రత్త. లేదంటే పాత అప్పులకు జాయం ఇంకా కొత్త అప్పు చేయవలసిన అవసరం వస్తుంది, జాగ్రత్త. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీరు కోపం తగ్గించుకోండి, లేదంటే కుటుంబంలో లేనిపోని సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కొత్త ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు మీ కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. మీరు ప్రేమించిన వ్యక్తి మీకు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరిని నమ్మి మీ పనిని ఎవరికీ అప్పగించకండి, నష్టపోతారు, జాగ్రత్త. కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో అనుమానపు ఆలోచనలతో మనశ్శాంతిని కోల్పోతారు. ఈ రాశి విద్యార్థులకు ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఇంట్లో సికాకు, ఒత్తిడి పెరుగుతాయి. దీనివల్ల చదివింది మర్చిపోయి మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ రాశి వారికి పనిలో ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా రేపటి రోజున మీరు చెయ్యలేనటువంటి తప్పుకు నింద పడతారు, జాగ్రత్త. మీకు సంబంధించిన ఏ విషయాలని ఎవ్వరితోనూ చెప్పకండి. మీరు ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకండి, మిమ్మల్ని మోసం చేస్తారు. ఈ రాశి వారి మొండి పట్టుదల, మీ ప్రవర్తన వల్ల మీకే ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి, జాగ్రత్త. మీరు వేసుకున్న ప్రణాళికలు, మీరు అనుకున్న పనులు పూర్తి కాకపోవడం వల్ల మీరు కలత చెందుతారు. ఈ రాశివారు మొండిగా ప్రవర్తించడం మానేయాలి. చెడు వ్యసనాలకు, చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి.
మీరు అన్నిటికన్నా ముందు చెడు స్నేహాలను వదిలేయడం చాలా మంచిది. లేదంటే ఈ రోజు చాలా డబ్బు నష్టపోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. అదే విధముగా ఈ రోజు ఈ రాశి వారికి వాహన ప్రమాదం గోచరిస్తుంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు కోపావేశాలకు దూరంగా ఉండాలి. అలాగైతే మీకు ఇప్పటి వరకు ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. ఈ రాశి వారి పరిహారంలో ఒక జాజికాయ తీసుకోండి. మీరు దక్షిణముఖంగా కూర్చొని ఒక అద్దం తీసుకోండి. అద్దం ముందు జాజికాయను ఉంచి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా జపించండి. మీ మనసులో ఉన్న కోరికలను, సమస్యలను, బాధలను తలుసుకుంటూ మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఆ జాజికాయను అద్దంలో చూపిస్తూ కాల్చెయ్యండి. బాగా కాలిన ఈ జాజికాయను నల్లటి బట్టలో వేసి మూట కట్టి పారే నీటిలో పాడవేయండి. అలా చెయ్యడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.